ఏమో ఎగురుతలేదా? ఎగిరి ఎగిరి గాలి వస్తుంది. ఎగిరి వదులురా వదులురా గాలి.
పైననా కిందనా?
ఫ్రెండ్స్, మేము మళ్ళీ పతంగులు వేసేది థర్డ్ డే. పతంగులు అయితే ఎగరేస్తాం. చిన్న నాని, ఇంకో పెద్దోడు, ఇటు జీవన్, ఈడు మా.
కిందకి వచ్చింది.
ఆ?
జీవన్ ఇప్పుడు మన దగ్గర
అరే ఫస్ట్ దారం మీద అడ్డం దిగి కలక్.
మొత్తం మాదే.
మస్తు ఎగురుతున్నాయి కదా.
ఎవరు ఎగిరిపోయి ఎగురుతుంది.
ఆ, అవంతకు అదే ఎగురుతున్నాయి ఈరోజు.
ఇవాళ నేను నాలుగు సై ఎగిరేసిన పైన.
ఫ్రెండ్స్, ఈరోజు పతంగులు అయితే మేము మంచిగా ఎగురుతున్నాయి.
సై అయితే చూడాలి. డాడీ.
లేస్తుంది, లేపు. ఆపరా, కొంచెంసేపు ఆపండి నాని, ఆగరా. దారము ఫ్రీగా వదలాలన్నా ఎక్కువ.
అన్న, నా దారం నీ దగ్గర.
అదే అదే ముడేయాలి దీనికి, ముడేస్తాం. ఇంత దగ్గరికి అవసరమా? తీ, వద్దు వద్దు, ఫ్రీగా వద్దు, దారం వద్దు, ఇంకా వద్దు, చేత వద్దు. ఎంత దూరం వదిలితే అంత పోతుంది.
చూస్తాను.
ఆ పైన చూపి. వదులుతున్నానే.
పైకి ఇట్లా ఇట్లా కింద గుంజు.
అంతే ఉండండి, మాంజా అంతనే ఉంది, లేకపోతే పోతుంది.
అయ్యో, కాట్ అయిపోయింది. ఒకటి కాచలే, అదే అయిపోయింది. అరే అట్లా ఎట్లా అయిపోతుంది? ఏది కూడా అట్లే అయిపోయింది.
అరే గాలిలోనే ఉందిరా అది.
అవి ఆడరు రాడి ఎల్లో కలర్ గో.
చిన్న జీవన్ వద్దుకురా.
ఆడ ఈ చర్చి ఇట్లనే అంతా తెగిపోతున్నాయి దారాలు.
ఎవర్రా మీరు అత్తా? అరే మస్తు ఎగురుతున్నాయి ఈరోజు. చిన్న మంచిగా ఎగురుతున్నాయి కదా ఈరోజు. చెప్పు పెద్ద మమ్మీకి పిన్నికి. మీరు
డబల్ కట్టాలా?
ఆ. గట్టి గట్టి.
ట్రిపుల్ వస్తున్నా, ట్రిపుల్ సారీ.
అమ్మయ్య, ఐదు వేసిన. అన్న, వద్దన్నా, వద్దన్నా, నేనే చేయకపోతాను ఈజీగా.
పెయిన్ చేయకరా, మనది ఉత్తిదే. కిందికి దింపుకునైనా పైకి లేపు.
అరే, నా పెన్ చేయడానికి వస్తుంటే తెలుసు, ఇదేం
తెగిపోయిందా?
ఉంది, ఉంది.
జీవన్ సైడ్ రారా. హ్యాపీనా? చిన్ను కింద కొంగును.
నా ఫుల్.
జీవన్ రారా, ఆ నీళ్ళు తీసుకురా దానికే. ఏయ్ నాన్నగాడు ఎస్తు చిన్నియా.
నా పతంగ్ పతంగ్ పేంచు పతంగ్.
ఓయ్ జీవన్ డాన్స్ చేస్తుంది చేయరా. ఓయ్ వేసేవు రే ఎందుకు రా.
అన్న, వానికి పెయిన్ చేయకు, నేనే లేకపోతే మన నేను అసలు లెక్కే కాదు. అన్న, పెయిన్ చేయడానికి వస్తుండు, వేసేస్తుండు.
ఫస్ట్ టైం హ్యాపీ అనిపిస్తుంది కదా మంచిగా.
అన్న, వేసేసిండు. వేసిండు.
జీవన్ గాంధీ కూడా పోయింది కదా, ఎగిరిపోయింది కదా.
అదే దారం సరి కట్టలేదు అన్న. పెయిన్ చేయడానికి వస్తుండు, వద్దురా.
ఎయ్యకరా వేసిండా?
వాడేసిండు, వేసిండాడు వాడే.
పోయిందా నానే? పోతే వదిలేసాయి.
పోయింది. పోకముందుకే వేసేస్తుండు. మంచిగా ఎగురుతున్నాయి. ఇప్పుడు నాది
మా పతంగ ఆడ డై అయిందా ఏమైంది?
డాడీ, ఇప్పుడు మనది.
పోయింది, పీకింది.
ఇప్పుడు మనది, మనం స్టార్ట్ చేద్దాం దా. అన్న, ఇప్పుడు మాది స్టార్ట్.
అయిపోయిందా? ఫోర్ అయినా కన్నాలు వేసినాయి.
దాంట్లో ఒకటే ఇంకా.
ఆగు, ఆ దారం చుట్టుకున్నావు
ఎగురుతుంది.
అంతే నాయన, ఇంకా ఏం చేస్తాం?
ఆడ అన్న వాళ్ళు మాంజుని చూడండి, దాంతో ఇప్పుడు కట్టు.
అరే
డాడీ, అది వద్దు, మనకు తెగిపోతుంది.
వాళ్ళకు అవసరం లేదారా,
వాళ్ళు ఇప్పుడు రాలేరు కదా.
చూద్దాం మాకు. తీరా ఎగిరిపోతుంది కదా.
డాడీ, నేనంతా నేనే ఎగిరిస్తుంది నా సొంతం. ఆడే
ఎవరు ఎగిరేకున్నా గాలిపటాలు ఈరోజు ఎగురుతున్నాయి.
తెగిపోయిందా డాడీ?
ఏంలే,
అన్న, తెగిపోయిందా?
మా బుడ్డోడు బాగా ఎగిరిస్తుంది ఇలా. ఓయ్ ఓయ్ ఓయ్, అరే నువ్వు ఇక్కడ పెట్టే, ఇక్కడ పెట్టినావు నాని, వాడు ఇక్కడ పెట్టిండే ఎగిరేసుకున్నావు అంతే, అదే ఎగిరింది.
నేను చూడడానికి కట్టు.
ఆగు ఇగో తమ్ముడు అట్లా ఎగిరేసుకున్నాడు.
ఆగండి. అమ్మ, చిన్ను, అది కట్ చేసేయండి.
ఇంకా చెరాకిడు ఉంది కాలుగా.
అది కట్ చేయి. ఆ, చేయి. దాన్ని తెగిపోయిందా మంజా?
ఏంలే, ఏయ్ వాడే ఎగిరేసుకున్నాడు,
అన్న, నేనే తీసుకుంటా.
అంత కొనాకోకు,
అరే, నేనే తీసుకుంటా.
గాలి రాలేదు నాయనా.
కాదు, రాలేదా?
ఇప్పుడు ఎగిరేయ్.
నేను ఎగరేసుకుంటాలే.
అరే ఆగరా నాని, టైట్ చుట్టు, టైట్ చుడితే అదే వస్తుంది.
ఆ చుట్టూ అదే వస్తుంది.
అరే, ఈరోజు మస్తు ఎగురుతున్నాయి గాలిపటాలు. టైట్. వాడే. ఓయ్, వదిలేసేయ్ నాని, ఇంతేగా, ఇంతే. ఇగో. వదిలేసేయ్, వదిలేసేయ్. అరే, అసలు పట్టుకోవద్దు. అగో, ఎగిరింది అదంత కదే. మస్తు ఎగిరిస్తున్నాడు చిన్నోడు. ఇట్లా అనేసేయ్ చిన్ను, ఇట్లా వదిలేసుకుంటారా, అదే ఎగురుతుంది.
నేను కూడా తర్వాత.
తెలివి ఎక్కువైపోయింది మీకు. సరే, అది చుట్టాను, చుట్టూ.
ఎగరేసేస్తాను.
చినిగిపోతుంది అన్న. ఏమారా, ఎగిరిందా? కొరకకు. ఏ లేస్తుందిరా ఇప్పుడు, లేపురా. ఎగిరిస్తున్నా నేను. వాంది కూడా ఎగురుతుంది. పోయింది అది. ఓ, జీవన డాన్స్ చేస్తుందిరా. తమ్ముని దగ్గరే, ఆ జీవన దగ్గర ఎగిరేరా. జీవన ఒకసారి ఎగిరే. ఏయ్, ఇక్కడ ఎగరేస్తున్నావు. నాని, ఎగిరిరా. ఇస్తాడు. అట్లా కాదు, నువ్వు ఇట్లా లేపు. ఎగరేస్తాడు నేను. లేపు, లేస్తుంది, లేపు. ఓ జీవన చూడు, అరుస్తున్నాడు. ఏయ్ నాని, ఇక్కడ సైడ్ రా. చిన్ను, లేపు, లేపు, సూపర్. వదులు, వదులు, ఇంకా దారం వదులు, దారం వదులు, లేపు. ఏయ్ నాని, ఆగరా, కాంచి పడుతుంది. జీవన్ ఇప్పుడు వద్దు, ఆగరా. తమ్ముడు చూడు, మస్తు ఎగరేస్తున్నాడు. ఇయ్యాడు.
కొంచెం దారం వదిలేస్తున్నా.
వదిలే నాని, నాని, చిక్కు పడుతుంది, చిక్కు. ఇప్పుడే వద్దు, ఆగరా జీవన్, జీవన్ వద్దు. పావురం రా. ఏమా, లేపు. లేస్తుంది ఇంకా. లేపు, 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 సూపర్. ఆ గాలి వచ్చినప్పుడు అదే లేస్తుంది. వచ్చింది.
ఒకసారి గ్రేట్.
తీసే, తీసే. జీవన తీరా, లేపు. ఏమే?
వచ్చింది, వచ్చింది, మెల్లగా. ఆగురా చిన్ను, కొద్దిసేపు ఆగు. దారం వదులు. ఏమైనా ఎగిరావా? ఓ, తమ్ముడు బాగా ఎగిరిస్తుండు ఇక్కడ. నా మీదకి వచ్చిందా? ఏదిరా? కింద పడ్డదా? ఏమైనా ఎగిరితురండి.
దొంగ పతంగ
దొంగ పతంగ అంటే ఇది.
దొరికింది ఇప్పుడే. అరే, మంచిగా పట్టుకో డాడీ.
హ్యాపీ న్యూ ఇయర్ అని రాసింది. ఫోటో తీస్తా, పట్టుకో.
బాగుంది కదా?
అరే, ముగ్గురు ఒకతనే ఉండండి రా, ఫోటో తీస్తా.
నేను ఒకసారి
ఎగరేస్తాను ఇట్లా ఫోటో తీస్తా. ముగ్గురు ఒకతనే ఉండండి రా. అరే. అరే, దారం చిక్కుపడుతుందిరా జీవన్ నీ చుట్టూ. ఏమో ఎగిరితీవి కదా ఇంతసేపు. ఏ, వాళ్ళని లేపనీకి చూస్తున్నావు వెనక నుంచి వచ్చి. చిన్న, నడ, అట్లా చేయొద్దు.
మనం అన్ని చూడాలి డాడీ, ఆపలేదా?
చిన్ను, కరా చిన్ను, చింపేస్తాను నీ పతంగ లేకపోతే. నీ పతంగ ఎప్పుడు పోతుందా అన్నాను. వాళ్ళు ముగ్గురు చూస్తున్నారు మూడు కోతుల్లాగా నీ పతంగ వాళ్ళు కూడా.
అరే, మంచిగా ఎగురుతుంది కదరా.